ఏపీలో విచిత్ర వాతావరణం నెలకొంది. ఒక పక్క సూర్యుడు భగభగలు చూపిస్తుంటే మరో పక్క కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తున్నాయి. మరి తాజాగా వాతావరణ శాఖ ఇచ్చిన కీలక సూచనలు ఇప్పుడు చూద్దాం. తూర్పు గాలుల ద్రోణి బుధవారం పశ్చిమ భూమధ్యరేఖ, హిందూ మహాసముద్రం పరిసర ప్రాంతం, మాల్దీవులపై ఉన్న ఉపరితల ఆవర్తనం నుంచి నైరుతి బంగాళాఖాతం, తమిళనాడు తీర ప్రాంతం వరకు సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉంది. దిగువ ట్రోపో ఆవరణంలో కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానం, రాయలసీమలో ఆగ్నేయ నైరుతి దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాష్ట్రంలో రాగల మూడు రోజులు వర్షాలు కురుస్తాయి. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానం బుధ, గురు, శుక్రవారాల్లో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు క్రమంగా రెండు నుంచి మూడు డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ బుధ, గురు, శుక్రవారాల్లో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు క్రమంగా రెండు నుంచి మూడు డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. రాయలసీమ బుధవారం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలలో పెద్ద మార్పు వచ్చే అవకాశం లేదు. గురు, శుక్రవారాల్లో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు క్రమంగా రెండు నుంచి మూడు డిగ్రీలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది.